మద్రానగరం.
అవును, మా తండ్రి ఉగ్రసేన మహారాజు.
ఉగ్రసేన మహారాజు.
అవును, మా తల్లి ఇంజావలి.
ఇంజావు.
ఇంజావలి గర్భంలో జన్మించినటువంటి వాడును కంసరాజేంద్రుడు.
ఓహో, కంసపతి మహారాజు. అరే బురదల వండే కంసేనా?
ఏంటిరా?
బురదల వండే కంసే.
సురలకు వెర్వ దిక్పతులు, సురలకు వెర్వ దిక్పతులు సూచిన వెరతురు నాసరి పగడగన్ అరయగ విత్తు యాసమందు మదీయ శక్తికి ధరణిలో దాగిపోదిరిలా ధన్యులు లేరు పరాక్రమందునన్ సురరిపు వైరి భీకరుడ చూడుమునే కంస రాజేంద్రుడా. ఆ ఆ ఆ
అబ్బా మహానుభావ, మీ వర్తమానం చాలా పెద్దగా ఉన్నది. ఇక మీ తల్లిదండ్రులు మీ పట్టణం పేరు చెప్పండి. ఇక
సురలంటే దేవతలు.
దేవతలు
ఆ దేవతలే నన్ను చూసి భయభజంది పరుగులేనినటువంటి వారు.
వాళ్ళేమో కానీ నా ప్రాణమే గడగడ వణుకుతుంది అయ్యా నేను చూస్తుంటే.
సురలకు వెర్వ దిక్పతులు చూచిన వెరతురు నా సరిపగడగను.
అబ్బా,
నన్నే వారి సమానముగారని మాతో మాకంటే ఎక్కువ సమానమని జేజేలు పలుకుతారు.
ఏమో మిమ్మల్ని చూసి దానవులు రాక్షసులు దేవతలు అందరూ భయపడతారా స్వామి?
దానవ దేవదానవ మానవాదులందరూ కంసరాజేంద్రునికి జై బలి బలి అని నన్ను పొగుడుతూ వారు వెళ్ళిపోతారు.
కంసరాజేంద్రుడు డౌన్ డౌన్ ఇట్లా అంటారా?
బలి బలి
ఓహో అట్లనా?
అరయగ విత్తు యాసమనుండు మదేయ శక్తికి.
కంసరాజేంద్ర అమర హై, కంసరాజేంద్ర అమర హై అంటారా?
ఏంట్రా
లేదు.
ఏమన్నావురా?
ఏం మా ముచ్చట ఇది? స్వామి, ఇక మీ తల్లిదండ్రులు ఏమంటారు?
ఉగ్రసేన మహారాజు ధరణి కంస భూవరుండరా భూతరా ధైర్య సుత్తురుండరా, ధరణి కంస భూవరుండరా భూతరా ధైర్య సుత్తురుండరా.
ఉగ్రసేన మహారాజు.
కరవాల దీర్ఘ తప్పుగను ధరించి వైరలక్ష్యం.
అవును అవును స్వామి.
వరబాల, మా రావడము, మా పూర్వస్థి, మా జన్మ లక్షణము, మా పూర్వ వృత్తాంతము చెప్పవని పలుకుతున్నావా?
అయ్యా అవును, ఒక్కొక్కటిగా చెప్పండి అయ్యా. నువ్వు పక్కకుండు. అమ్మా నీ వర్తమానము చెప్పు తల్లి.
చెప్పవలినా?
అవును.
మండిత మైడూర్య మకుట, మండిత మైడూర్య మకుట మము బ్రోవరారా. మండిత మైడూర్య మకుట మము బ్రోవరారా.
వారా వా.
కోటి శతకిరణ నేటి నేటి మండిత మైడూర్య మకుట మము బ్రోవరారా.
ఏయ్
మము బ్రోవరారా.
అమ్మా, మీరెవరో, మీ పట్టణం పేరు, మీ తల్లిదండ్రుల పేరు, మరి నీ పేరు, మీ ఎక్కడుంటారో మీ వర్తమానము చెప్పాలి తల్లి.
ఆహా, మా రావటము, మా పూర్వస్థితి, మా కాపురస్థలము నీకేమి తెలియదా?
అది ఆవు తెలిసినాక ఎందుకు అడుగుతానమ్మా నేను?
సరే సరే, అంత చెప్తాను కానీ రాజు నడుచుకున్నాను.
చెప్పు అయ్యా, నడుచుకోవాలనా? అయ్యా చెప్పాలి స్వామి.
వరబాల పంకజాక్ష శ్రీనివాస పాలించవాదేరా, పంకజాక్ష శ్రీనివాస పాలించ.
స్వామి,
శూరసేన నగరము పరిపాలన చేసినటువంటి వారులము మరియు నా మాంకితము వసుదేవుడు, మా కులసతి అయినటువంటి దేవకిరా.
వసుదేవుడు, నీ భార్య దేవకి.
అవును,
అవునవును.
ఆహా, మరి ఏమైనా పుత్ర సంతానం?
నా పేరు దేవకి, నా భర్తారుని పేరు వసుదేవుడు.
వసుదేవుడు
మాకు పెళ్ళయి 16 రోజులు అవుతున్నదమ్మా.
16 రోజులు.
అవును.
వావో నా బుజ్జో, నా గజ్జల బంజో. మరి ఏమైనా పిల్లలు పుట్టారా?
పోని అందం పాడై పోను, 16 రోజులకే పిల్లలు పుడతారా?
మరి నా పిల్ల వస్తప్పుడే కడుపుతో వచ్చి ఇంటికాడ పరిస్థితి అయింది. ఎట్లా పెళ్ళైన తెల్లారే
నీ పేర్లు ఎట్లొచ్చింది?
అక్కడి నుంచే కడుపుతో వచ్చింది. ఇట్లా ముసుగేసుకొచ్చి ఇట్లా ఇట్లా పెట్టారు, మేము మంచిగానే ఉంది అనుకున్నాను. తెల్లారే డెలివరీ అయింది,
అరే అక్కడి చెట్ల కడుపుతో వస్తుందిరా.
కడుపుతో వచ్చింది. ఆయన చూసినా ఎవడు పుణ్యం కట్టుకున్నాడో, ఎక్కడైతే మాతో మిగిలిందయ్యా.
సరే సరే, బ్రహ్మాండంగా ఉన్నది నీ చరిత్ర.
మీరు కూడా కట్టే ఉండాలి అయ్యా.
ఛే, దౌర్భాగ్యుడా. ఒరే ద్వారపాల, ధనరవర్ణయే శ్రమ ధర్మము తప్పక పొలు పొందు చుందురే భూసురులు.
స్వామి,
సేవక వృత్తిలో సిక్కును విడనాడి సోబెల్లు చుందురే శుద్ధ జనులు. పాటి పంటల చేత బహుబాధ కలిగి కొరత లేకుండా మతివేగ కుతల మొప్ప జీవింపుచుండిరి. కేవలముగా కొరక వచయంచు మనబోరి ప్రజలు మంత్రి. అవునా? ఆ ఆ ఆ
స్వామి అయ్యా,
ద్వారపాల, మన శూరసేన నగరములో వైశ్యశూద్ర జనములు కవిగాయ పండితోత్తములు ఎట్టి క్రొంత లేకుండా తమ తమ ధర్మచారములు తప్పక మెలగుతున్న వారులే కదా.
బాబా ఇక్కడ మంద బెదురుతాంది, జర తొందరగా కూర్చోనండి. మన యొక్క సూరాసేనపురి పట్టణములోన నెలకు 3 వర్షములు కురుచు పంట ఎందు పాడి ఎందు ఎలాంటి
మా వంశము యాదవ వంశమమ్మా.
ఓమ్మా ఇదంతా ఏమో పాములాడిస్తారా మరి? ఇది కాల్ చేసేది ఇక్కడ ఇదంతా మా మహారాజు ఆ యొక్క చెల్లెలను దేవకిని వసుదేవుని తీసుకుని రమ్మన్నాడు. ఇదే మధురానగరం. స్వామి వందనములు వందనములు వందనములు.
వర్ధిల్లరా.
బాగున్నారా స్వామి?
ఎవరు మీరు?
నేను కంసభూపతి వద్ద నుంచి వచ్చాను.